అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ బఖర పదమూడవ వివరణ ఒకటవ రుకు. అంటే మీ జాతిలోని ఇతర ప్రజలు నిజాయితీగా చిత్తశుద్ధితో ఏ విధంగానైతే ముస్లింలు అయ్యారో అదేవిధంగా మీరును ఇస్లాం స్వీకరించదలిస్తే నిజాయితీగా మనఃపూర్వకంగా స్వీకరించండి అని అర్థం. ఎవరైతే నిజాయితీగా ఇస్లాం స్వీకరించి తమ్ము తాము కష్టాలకు, బాధలకు, ఆపదలకు గురి చేసుకున్నారో వారిని వీరు తమ దృష్టిలో తెలివిలేని వారుగా భావించేవారు. వారి అభిప్రాయం ప్రకారం కేవలం సత్యం సన్మార్గం కొరకు దేశం మొత్తాన శత్రుత్వం కొని తెచ్చుకోవడం పూర్తిగా తెలివిలేని పని. వారి దృష్టిలో వివేకవంతమైనది ఏమిటంటే మనిషి సత్యాసత్యాల మీమాంసలో పడడం మానివేసి ప్రతి విషయంలోనూ తన స్వప్రయోజనం తన ప్రయోజనం ఏదో తాను చూసుకోవాలి. శైతాన్ అని అరబీ భాషలో తిరుగుబాటు వైఖరి గలవాణ్ణి, పొగరుబోతును, దుష్టత్వంతో పిచ్చెక్కిన వాణ్ణి అంటారు. మనుషులకైనా జిన్నులకైనా ఉభయులకు ఈ పదాన్ని ప్రయోగించడం జరుగుతుంది. దివ్య ఖురాన్లో ఈ పదం అధికాంశం జిన్నుల్లోని శైతానులకు మాత్రమే ప్రయోగించడం జరిగినా కొన్ని చోట్ల దానవ గుణం గల మానవుల విషయంలో కూడా ప్రయోగించడం జరిగింది. సందర్భాన్ని బట్టి శైతాన్ అని మానవుల్ని ఉద్దేశించి ఎక్కడ చెప్పబడిందో మరి ఎక్కడ జిన్నుల్ని ఉద్దేశించడం జరిగిందో సునాయాసంగా తెలుసుకోవచ్చు. ప్రస్తుత సందర్భంలో మటుకు శైతానులు అనే పదం ఆ కాలంలో ఇస్లాం వ్యతిరేకతలో అగ్రగాములుగా ఉన్న పెద్ద పెద్ద నాయకులను ఉద్దేశించి ప్రయోగించడం జరిగింది. భావం ఏమిటంటే దేవుని దాసుడొకడు వెలుగును వ్యాపింపజేసినప్పుడు సత్యాన్ని అసత్యం నుండి, సరైన దాన్ని తప్పైన దాని నుండి, రుజుమార్గాన్ని అపమార్గాల నుండి వేరు చేసి తేటగా విశదపరిచినప్పుడు చూడగలిగే కళ్ళున్న వారికైతే సకల యథార్థాలు ప్రస్ఫుటమయ్యాయి. కానీ ఈ మునాఫికులకు, కోరికల దాస్యంలో అంధులైన వారికి ఈ వెలుగులో ఏదీ కనిపించలేదు. అల్లాహ్ కంటి వెలుగును హరింపజేశాడు అన్న పదాల వల్ల చీకటిలో కొట్టుమిట్టాడే బాధ్యత స్వయంగా వారిపై లేదన్న అపోహ ఎవరికీ కలగరాదు. ఎందుకంటే తాను స్వయంగా సత్యాన్ని కోరుకోనివాడు, స్వయంగా సన్మార్గానికి బదులు అపమార్గాన్ని ఎన్నుకునేవాడు, సత్యం కాంతిమంతమైన రూపాన్ని చూడటం ఇష్టం లేనివాడు, కేవలం అలాంటి వారి కంటి చూపునే అల్లాహ్ హరింపజేస్తాడు. వారు సత్య జ్యోతికి విముఖులై అసత్యాంధకారంలోనే దారీ తెన్ను కానరాకుండా తిరుగాడదలిచినందుకు అల్లాహ్ వారికి అలాంటి యోగ్యతనే ప్రసాదిస్తాడు. సత్యం వినడానికి చెవిటివారు, సత్యం పలకడానికి మూగవారు, సత్యం కానడానికి గుడ్డివారు అన్నమాట.
అంటే చెవుల్లో రేళ్లు దోపుకొని వారు వినాశం నుండి తప్పించుకుంటామని కాసేపు తమ్ము తాము వంచించుకోగలరే కానీ వాస్తవానికి ఈ విధంగా వారు తప్పించుకోలేరు. ఎందుకంటే అల్లాహ్ తన సకల శక్తులతో వారిని పరివేష్టించి ఉన్నాడు. మొదటి ఉపమానం హృదయాంతరాళాల్లో సత్యాన్ని పూర్తిగా తిరస్కరించిన ఏదో ఒక ఉద్దేశంతో అవసరం కొద్దీ ముస్లింలైనటువంటి మునాఫిక్లకు సంబంధించింది. ఈ రెండవ ఉపమానం సందేహాలు, సంశయాలు, విశ్వాస బలహీనతలకు లోనైన వారిది. సత్యాన్ని వారు కొంతవరకు అంగీకరించినా దాని కారణంగా కష్టాలను, బాధల్ని కూడా భరించవలసి ఉంటుందంటే అటువంటి సత్యప్రియత్వాన్ని వారు సమ్మతించేవారు కారు. ఈ ఉపమానంలో వర్షం అంటే మానవాళి కొరకు కారుణ్యంగా దిగి వచ్చిన ఇస్లాం అని అర్థం. కారు మేఘాలు, ఉరుములు, మెరుములు అన్న దానికి ఇస్లామీయ ఉద్యమానికి వ్యతిరేకంగా అజ్ఞాన ప్రియులు జరుపుతున్న తీవ్రమైన ప్రతిఘటన వల్ల ఎదురవుతున్న కష్టాలు, ఆపదల దాడి, కఠినమైన సంఘర్షణ అని భావం. ఉపమానానికి చివరి భాగాన ఈ కపటాచారుల పరిస్థితిని చిత్రించడం జరిగింది. వ్యవహారం కాస్త సులువైనదైతే వారు ముందుకు సాగుతారు. కష్టాల కారుమబ్బులు ఆవరించినప్పుడు లేదా వారి మనోకాంక్షలపై, వారి అజ్ఞానపు దురభిమానాలపై దెబ్బతీసే ఆదేశాలు ఇచ్చినప్పుడు వారు చకితులై నిలబడతారు, చకితులై నిలబడిపోతారు. అంటే ఏ విధంగానైతే మొదటి కోవకు చెందిన కపటాచారుల కంటి చూపును అల్లాహ్ పూర్తిగా హరించి వేశాడో అదే విధంగా వీరిని కూడా సత్యం పట్ల గుడ్డివారుగా, చెవిటివారుగా చేయగలిగేవాడు. కానీ ఎవరైతే కొంతవరకైనా చూడాలని, వినాల వినాలని అభిలషిస్తారో వారికి ఆ మాత్రం కూడా చూడకుండా